పిప్పి పన్ను సమస్యతో బాధపడేవారు అతి సులువుగా తగ్గించుకునే చిట్కా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. పిప్పి పన్ను పంట్లో గనక ఇన్ఫెక్షన్స్ ఉన్నా, క్రిములు చేరినా అది విపరీతమైన నొప్పి పెట్టేసి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఏమీ తినలేని పరిస్థితికి వెళ్ళిపోతాం. అటువంటి సమస్య నుంచి బయటపడాలి అంటే కదంబ వృక్షము అని, కడిమి చెట్టు అని కూడా అంటారు. ఇవి ఎక్కువగా దేవాలయ పరిసర ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాము. చాలా ఎత్తుగా ఎదుగుతుంది చెట్టు. దాని కాయలు కూడా గుండ్రంగా బంతుల్లా ఉంటాయి. మరి ఈ కదంబం చెట్టు యొక్క ఆకులను సేకరించండి. ఒక 5-6 ఆకులను వేసి ఒక 100 మిల్లీలీటర్ నీటిలో బాగా మరిగించి కషాయాన్ని సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఈ కషాయాన్ని నోట్లో వేసి బాగా పుక్కిళ్ళించండి. పళ్ళ మధ్యన ఇరుక్కున్నటువంటి క్రిములు కూడా బయటకు వచ్చేసేలాగా బాగా పుక్కిళ్ళించేసి ఉమ్మి వేయండి. ఆ తరువాత ఇంగువ ఉంటుంది కదా, అది కూడా గడ్డ కట్టిన ముద్దగా ఉండేటువంటి ఇంగువని తీసుకొని దానిని పెనం పెట్టి కొద్దిగా వేడి చేయండి. వేడి చేసినటువంటి ఇంగువ పైన కొంచెం దూది తీసుకొని దాన్ని అద్దండి. మీకు ఏ పన్ను అయితే ఇబ్బంది పెడుతూ ఉందో, పుచ్చిందో ఆ పంటిలో పెట్టి అలా అదిమి ఉంచండి. ఒక 15 నుంచి 20 నిమిషాలు అలాగే ఉంచండి. ఉంచితే ఈ ఔషధం యొక్క శక్తికి అందులో ఉండేటువంటి క్రిములన్నీ చనిపోతాయి. ఆ తర్వాత మళ్ళీ నోట్లో ఇదే కషాయాన్ని వేసి బాగా పుక్కిలించి ఉమ్మేయండి. ఇలా ఉదయం అలాగే సాయంత్రం కూడా చేస్తూ ఉండండి. మీకు ఈ సమస్య తగ్గినంత వరకు కూడా దీనిని చేయవచ్చు. అతి సులువైన చిట్కాతో మీ పంటి నొప్పిని అలాగే ఈ పిప్పి పన్ను సమస్య నుంచి కూడా బయటపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి విలువైన సులువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజీలను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.